ముందుగా భారతదేశ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మిత్రులారా. నేను మీ బాలనంది, బీజేపీ కార్యకర్త, ఆంధ్రప్రదేశ్. ముందుగా చాలామంది మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయినా సరే, అలాగే కొంతమంది వైసీపీ వాళ్ళు అయినా సరే, వాళ్ళైనా మిగతా తొంగపట్టి వాళ్ళు అందరూ కూడా భారతదేశానికి నరేంద్ర మోదీ గారు ఏం చేశారు, నరేంద్ర మోదీ గారు ఏం చేశారు, ఆయన ఒక మతోన్మాది అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కారుకూతలు కూడా కాకుండా ఎన్నో అబద్ధపు ప్రచారాలను చేసి ప్రజలను మభ్యపెట్టి ఈ ఓట్ల ఎలక్షన్లో రానున్న రోజుల్లో గెలిచి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ముందుగా అలాంటి వారి నుండి ప్రజలను కాపాడి నా దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా చైతన్యవంతులు చేసి రానున్న రోజుల్లో నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలపరిచి భారతదేశాన్ని మరింత శక్తివంతమైన దేశంగా అభివృద్ధి పథంలో ముందుకు నడిచే విధంగా నా యొక్క వీడియో సందేశం. ముందుగా ఎవరైతే నరేంద్ర మోదీ గారు ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఆయన ఒక మతోన్మాది అని అనుకుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత నాపై ఉంది ఒక బీజేపీ కార్యకర్తగా. అదేంటంటే మిత్రులారా, మీరు అందరూ కూడా గమనించండి, గతంలో ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళు పాలించిన టైంలో సుమారుగా 2014 వరకు మనం చూసుకున్నట్లయితే మనకున్న నేషనల్ హైవేలు ఏంటంటే సుమారుగా మీరు అందరూ కూడా గమనించండి 91,000 కిలోమీటర్లు ఉండడం జరిగింది. కానీ మన నరేంద్ర మోదీ గారు ఈ 10 ఏళ్ల పాలనలో దాన్ని సుమారుగా 1,56,000 కిలోమీటర్లకి పెంచిన ఘనత, అంటే సుమారుగా 60 ఏళ్ళలో వేసిన 90,000 కిలోమీటర్లని ఓన్లీ ఈ 10 సంవత్సరాల్లో సుమారుగా సగానికి పైగా పెంచిన ఘనత, అంటే సుమారుగా 1,60,000 కిలోమీటర్లకు పెంచిన ఘనత మన నరేంద్ర మోదీ గారిది కాదా? ఇది అభివృద్ధి కాదా అని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను మిత్రులారా. అలాగే మీరు చూసుకున్నట్లయితే గతంలో 2014 వరకు మనకు ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లు సుమారుగా 74 మాత్రమే. దాన్ని ఈ రోజున మనం చూసుకున్నట్లయితే 149 ఎయిర్పోర్ట్లుగా పెంచిన ఘనత, ఇది అభివృద్ధి కాదా మన నరేంద్ర మోదీ గారిది అని నేను మీరందరినీ కూడా ఆలోచించమని ప్రజలందరినీ కూడా మరొకసారి కోరుకుంటున్నాను మిత్రులారా. అలాగే గతంలో మనం చూసుకున్నట్లయితే 2014 వరకు మనకున్న నది ప్రయాణ మార్గాలు కేవలం 5 మాత్రమే. దాన్ని 111కు పెంచి మనందరికీ కూడా అన్ని రకాలుగా ఇచ్చేసి మన జాతికి అంకితం చేసిన ఘనత మన నరేంద్ర మోదీ గారికి కాదని అడుగుతున్నాను. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇదివరకు సుమారు 2014 వరకు కూడా రైల్వే విద్యుత్తీకరణ ఒక రోజులో కేవలం 1.4 కిలోమీటర్లు మాత్రమే జరిగేది. అలాంటి రైల్వే విద్యుత్తీకరణ ఈ రోజున నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ 10 ఏళ్ళలో ఒక రోజులో సుమారుగా 18 కిలోమీటర్లకి పెంచిన ఘనత నరేంద్ర మోదీ గారికి కాదా అని అడుగుతున్నాను మిత్రులారా. అలాగే మీరు చూసుకున్నట్లయితే గడిచిన ప్రభుత్వాలు 60 ఏళ్ళలో మనకున్న మెట్రోలు ఏంటంటే కేవలం మన భారతదేశం మొత్తం మీద కేవలం 5 మెట్రో నగరాలు మాత్రమే ఉండడం జరిగింది. కానీ మన నరేంద్ర మోదీ గారు దాన్ని ఈ రోజున మీరు అందరూ కూడా చూసుకున్నట్లయితే సుమారుగా ఈ రోజున భారతదేశంలో 20 నగరాల్లో మెట్రోని పెంచిన ఘనత మన నరేంద్ర మోదీ గారి, మన బీజేపీ పార్టీది మిత్రులారా. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఉడాన్ విమానాలు సుమారుగా 516 మార్గాల్లో ఈ రోజున 2016-17 సంవత్సరంలో స్టార్ట్ అయిన ఉడాన్ విమానాలు ఈ రోజున సుమారుగా 516 మార్గాల్లో తిరిగేలా చేసినటువంటి ఘనత మన నరేంద్ర మోదీ గారికి కాదని ప్రజలందరూ కూడా ఆలోచించమని మరొకసారి కోరుతున్నాను మిత్రులారా. అలాగే మీరు చూసుకున్నట్లయితే సుమారుగా మనకి గతంలో ఒక 1 GB data 269 రూపాయలు, 270 రూపాయలకు వచ్చేది. దాన్ని ఈ రోజున నరేంద్ర మోదీ గారు సుమారుగా 10 నుంచి 15 రూపాయల్లోకి తీసుకొచ్చిన ఘనత, అలాగే అభివృద్ధి ఇది మన నరేంద్ర మోదీ గారు చేసింది కాదా అని చెప్పి ప్రజలు మరొకసారి ఆలోచించాలని కోరుతున్నాను మిత్రులారా. అలాగే మీరు చూసుకున్నట్లయితే కనుక గతంలో ఉన్నటువంటి ఎన్నో కంపెనీలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ ఎన్నో బూటక మాటలు చెప్పింది. అప్పుడులో సుమారుగా మనకు ఉన్నటువంటి స్టార్టప్ కంపెనీలు సుమారుగా కేవలం 360 కంపెనీలు ఉండేవి మన భారతదేశంలో. అలాంటిది ఈ రోజున మీరు అందరూ కూడా చూసుకున్నట్లయితే 360 ఉన్నటువంటి కంపెనీలు ఈరోజు స్టార్టప్ కంపెనీస్ని సుమారుగా మన నరేంద్ర మోదీ గారు బీజేపీ సర్కార్ సారథ్యంలో సుమారుగా 1,17,000కి పెంచిన ఘనత ఇది అభివృద్ధి కాదా అని చెప్పి నేను ప్రజలందరినీ కూడా ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఆప్టికల్ ఫైబర్ సుమారుగా 6,000 కోట్లు ఉన్నటువంటి ఆప్టికల్ ఫైబర్ని ఈ రోజున సుమారుగా కేవలం 6,000 కోట్లు కూడా కాదు, 6,000 ఉన్నటువంటి దాన్ని ఈ రోజున సుమారుగా 6.8 కోట్లు కిలోమీటర్లకి పెంచిన ఘనత మన నరేంద్ర మోదీ గారికి కాదా అని నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నాను మిత్రులారా. అలాగే మీరు చూసుకున్నట్లయితే గతంలో మనం జీడిపి 3,900 బిలియన్లు ఉండేది, దాన్ని ఈ రోజున 6,000 బిలియన్లకు పెంచిన ఘనత మన నరేంద్ర మోదీ గారికి కాదా? అలాగే మీరు చూసుకున్నట్లయితే మనకి పవర్ రెన్యూవబుల్ అనేది ఇదివరకు కెపాసిటీ కేవలం మన భారతదేశంలో 76,000 గిగావాట్స్ మాత్రమే ఉన్నది. దాన్ని ఈ రోజున మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మనందరం కూడా ఎంతో అభివృద్ధి చేసుకుని 181 గిగావాట్స్కి పెంచుకున్న ఘనత మన నరేంద్ర మోదీ గారికి కాదా? ఇదంతా కూడా మన భారతదేశంలో జరిగిన అభివృద్ధి కాదా? ఇది అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందుకనే నరేంద్ర మోదీ గారిని 2 సార్లు ఆశీర్వదించారు. అలాగే రానున్న రోజుల్లో మూడోసారి కూడా అత్యధిక సీట్లతో బీజేపీ సర్కారు నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని ప్రజలందరూ కూడా బలపరుస్తారని అందరూ కూడా చెప్పడం ఎంతో సంతోషం మిత్రులారా. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఈ రోజున మన భారతదేశంలో సుమారుగా 50 నుంచి 60 వందే భారత్ రైళ్లు మన భారతదేశానికి అంకితం చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంచిన ఘనత మన నరేంద్ర మోదీ గారు కాదా? ఇది అభివృద్ధి కాదా అని చెప్పి ప్రజలను ఆలోచించాలని కోరుతున్నాను మిత్రులారా. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఈ రోజున మన భారతదేశం నుంచి మొట్టమొదటిగా మొత్తం ప్రపంచ దేశాలన్నింటిలో కూడా మన భారతదేశం మూన్ మీద ఫస్ట్ ల్యాండ్ అయింది సౌత్ పోల్ మీద మన భారతదేశం కాదా? ఇది నరేంద్ర మోదీ గారు చేసిన డెవలప్మెంట్ కాదా? ప్రజలందరూ కూడా దయచేసి నేను చెప్పిన ప్రతి విషయాన్ని అబద్ధం నిజం అని చెప్పి పరిశీలించండి. ఇది అందరికీ కూడా మీకు తెలుసు, కానీ అయినా సరే మీరు చూడండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మిగతా తోక పార్టీలన్నీ కూడా ఎన్నో అబద్ధాలు చెప్పి రానున్న రోజుల్లో మనం బీజేపీ సర్కార్ను ఓడించి వాళ్ళ ఇష్టాసారంగా దోచుకొని దాచుకొని పంచుకొని కుటుంబ పాలన చేసే విధంగా చేద్దామని అన్ని పార్టీలు కూడా మూకుమ్మడి దాడి చేస్తున్న బీజేపీ ప్రజలందరూ కూడా గమనించండి. రానున్న రోజుల్లో ప్రజలందరినీ కూడా నేను ఒకటే చెప్తాను మిత్రులారా, మన హిందూ బంధువులందరూ కూడా సుమారుగా 500-600 సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బందులు పడి మనం సాధించుకోవాలి సాధించుకోవాలి సాధించుకోలేకపోయినటువంటి రామాలయాన్ని ఈ రోజున మన భారతదేశ హిందూ బంధువులకి అలాగే భారతదేశానికి అంకితం చేసిన ఘనత రామాలయాన్ని మన నరేంద్ర మోదీ గారికి కాదా? మీరందరూ కూడా ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించండి. నరేంద్ర మోదీ గారు చేసిన అభివృద్ధికి మీరు అందరూ కూడా రానున్న రోజుల్లో పట్టం కట్టాలని ఓటేయడానికి ఒక క్షణం ముందు మీరు ఆలోచించి నరేంద్ర మోదీ గారు మనల్ని ఏమో డబ్బులు ఇమ్మని అడుగుతున్నారు, అందరిలాగా ఇచ్చేయండి ఇచ్చేయండి అడుగు. కేవలం మనం ఆయన రుణం తీర్చుకునే ఒక అవకాశం ఏంటంటే కేవలం ఆయనకు ఒక ఓటేసి ఆయన మరింత ముందుకు తీసుకెళ్ళండి. అలాగే ఆయన డెవలప్మెంటే కాదు, మనం చూసుకున్నట్లయితే ఈ రోజున భారతదేశంలో ఎన్నో గ్రామాల్లో, చిన్న చిన్న పంచాయతీల్లో, విలేజ్ల్లో ఆయన ఎన్నో రోడ్లు, సీసీ రోడ్లు, అలాగే ఇంటింటికి మరుగుదొడ్లు, అలాగే ఇంటింటికి ఉచిత మంచినీటి కుళాయిలు ఇవ్వడమే కాకుండా ప్రజలెవరు కూడా ఇబ్బంది పడకూడదు. ముఖ్యంగా నా అక్క చెల్లెమ్మలు, మహిళలకి అన్ని రకాలుగా కూడా ఏ ఇబ్బందులు ఉండకూడదు, అన్ని రకాలుగా వాళ్ళు బలపడాలనే ఒక దిశగా మన ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేసి పెట్టారు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీకు. అలాగే నారీ శక్తి మహిళలకు ఒక రకమైన ప్రత్యేకంగా ఒక చట్టాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది మిత్రులారా. అలాగే స్త్రీలు ఎంతో దూరం నుంచి మీరు చూసినట్లయితే మంచినీళ్ళ కోసం ఆ ఊరు ఈ ఊరు వెళ్ళి పక్క పక్క నుంచి 5-6 కిలోమీటర్లు నడుచుకుని తెచ్చుకునే వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇంటికో మంచినీటి కుళాయిని అందించిన ఘనత ఇది అభివృద్ధి కాదా? ఎందుకంటే ఒక భారతదేశాన్ని మీరు చూసుకున్నట్లయితే అభివృద్ధి పథంలో కూడా పైకి తీసుకురావడమే కాకుండా అన్ని రంగాలుగా, అలాగే ఎంతోమంది లేని వారిని మిడిల్ క్లాస్ వారికి అందరికీ కూడా బాగుపడే విధంగా ఎలాగ దేశాన్ని పైకి తీసుకొచ్చి అందరికీ కూడా ఇంత సర్వీస్ చేసినటువంటి మన నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని ప్రజలందరూ కూడా దయచేసి విశ్వసించి రానున్న రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పే బోటకు మాటలను, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది, ఎందుకంటే మీరు అందరూ కూడా ఓటేసి ముందు ఒకసారి ఆలోచించిన మిత్రులారా, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నక్సలిజానికి ఓటేసినట్టే. దయచేసి మిత్రులారా, ప్రజలందరూ కూడా గమనించి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా దయచేసి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలపరచండి. ఎందుకంటే నేను మీ అందరికీ కూడా చెప్పేది, ఎందుకంటే మన భారతదేశం ఈ 10 ఏళ్ళలో ఎంతో అభివృద్ధి పథంలో ముందుకెళ్ళింది. మనం రానున్న రోజుల్లో నరేంద్ర మోదీ గారు రానున్న రోజుల్లో మరింత ముందుకు తీసుకెళ్తారని, అలాగే మన భారతదేశం అత్యున్నత స్థాయిలో ఉంది. ఎందుకంటే మనం చూసినట్టయితే కరోనా సమయంలో నరేంద్ర మోదీ గారు మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా వ్యాక్సినేషన్ అందించి అందరికీ కూడా అన్ని సదుపాయాలు చూసుకోవడమే కాకుండా దేశాన్ని అస్తకల్లోలంగా ఉన్నటువంటి దాన్ని కూడా మళ్ళీ ఇంత అభివృద్ధి పథంలో ముందుకు నడిపించారు. ఆయన కరోనా వచ్చినప్పటికీ కూడా ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. అందుకనే ఆయనకు 10 ఏళ్ళు పట్టం కట్టారు. అలాగే రానున్న రోజుల్లో కూడా ఆయన గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను మిత్రులారా. అలాగే ప్రజలందరూ కూడా ఓటేసి ముందు దయచేసి అభివృద్ధికి మాత్రమే ఓటేయండి. అవినీతి పరులకు ఓట్లేసి మన ఓట్లను కూడా పాడు చేసుకుని మనం, ఎందుకంటే మీరు గడిచిన కాలంలో చూసుకున్నట్లయితే మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు మన ఆంధ్ర వాళ్ళనే కాదు మన భారతీయులందరూ గొర్రెలని మనల్ని ఎన్నోసార్లు అన్న మన విధులు కూడా మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి ప్రజలందరూ కూడా ఓటేసి ముందు ఒకసారి ఆలోచించి నరేంద్ర మోదీ గారికి కమలపు గుర్తు మీద మన ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, అలాగే ముఖ్యంగా మరీ ముఖ్యంగా మన తెలంగాణలో మన గంగాపురం కిషన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి పార్టీని ఎంతో బలోపేతం చేస్తున్నారు. ఆయన సారథ్యంలో పార్టీని మరింత ముందుకు తీసుకెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా బీజేపీని, నరేంద్ర మోదీ గారి సర్కార్ని బలపరుస్తారని, అలాగే ఆంధ్రాలో కూటమి అంటే మన బీజేపీ, టీడీపీ, జనసేన అభ్యర్థులు ఎవరైనా సరే మంచి వాళ్ళని చూసి మీరు అందరూ కూడా అందరికీ మూడు పార్టీ గుర్తుల మీద కూడా అదున్న చోట అది, ఇది ఉన్న చోట ఇది అని కాకుండా అలాగే కూటమిని మన ఆంధ్రప్రదేశ్లో కూడా పూర్తిగా ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి గెలిపించి రానున్న రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ని మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని ఆయన మాట్లాడడం కూడా జరిగింది. సుమారుగా మొన్న గడిచిన కాలంలో మనం చూసుకున్నట్టయితే జనవరిలో నేను తణుకు నుంచి ఢిల్లీ పాదయాత్ర చేసి మన ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలు ఆదుకోమని నరేంద్ర మోదీ గారికి, అలాగే మిగిలిన ఒక 7-8 మంది సెంట్రల్ మినిస్టర్లకి, అలాగే మన పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారిని కూడా కలిసి వాళ్ళందరికీ కూడా మెమోలు ఇవ్వడం జరిగింది. మన రాష్ట్రాన్ని ఆదుకోమని, అభివృద్ధి చేయమని. వాళ్ళందరూ కూడా దానికి ఎంతో సానుకూలంగా స్పందించారు. మన రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి దీన్ని గమనించి రానున్న రోజుల్లో బీజేపీ సర్కార్ని, కూటమిని ఆంధ్రప్రదేశ్లో మనందరం కూడా గెలిపించుకుని అభివృద్ధి పథంలో మన రాష్ట్రాన్ని, మరీ ముఖ్యంగా మన దేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్దాం. భారత్ మాతాకి జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.